హాయ్ అండి, నమస్తే. మనము ఎగ్తో ఎప్పుడు ఒకే విధమైన కర్రీ చేస్తుంటాం కదండి. అలా కాకుండా ఈ విధంగా అయితే ట్రై చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అన్నం మొత్తం ఈ కర్రీతోనే తినేస్తారండి, అంత టేస్టీగా ఉంటుంది. దీని ప్రిపరేషన్ కోసం స్టవ్ వెలిగించి బాండీ పెట్టి ఒక ఫోర్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేయండి. ఆయిల్ వేడయిన తర్వాత పెద్ద సైజు ఉల్లిపాయలను, రెండు ఉల్లిపాయలను అయితే పెద్ద సైజు అయితే నేను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. నాకు ఒక కప్పు వరకు వచ్చాయి. ఈ ఉల్లిపాయ ముక్కలు వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాల వరకు ఫ్రై చేయండి. ఇవి మరీ మెత్తగా అవ్వాల్సిన పని లేదండి. ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా పచ్చిమిరపకాయలను, రెండు పచ్చిమిరపకాయలను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుందండి పచ్చిమిరపకాయ ఫ్లేవర్తో. తర్వాత ఒక రెబ్బ కరివేపాకు కూడా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఒక నిమిషం ఫ్రై చేసుకొని దీంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోండి. నేనైతే ఇక్కడ వేసాను కానీ క్లిప్ అయితే మిస్ అయింది. మీరు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అస్సలు స్కిప్ చేయొద్దు. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకున్న తర్వాత పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. తర్వాత దీంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు కారము, ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, అలాగే రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకోండి. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు ధనియా పౌడర్ కూడా వేసుకోండి. ధనియా పౌడర్ తర్వాత గరం మసాలా కానీ లేదా చికెన్ మసాలా కానీ ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుందండి. గరం మసాలాను అయితే అస్సలు స్కిప్ చేయొద్దు. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత చూడండి, ఈ విధంగా మొత్తం అంతా కలిపేసుకున్న తర్వాత వీటిలో ఎగ్స్ అయితే వేసుకోవాలండి. చూడండి, ఇలా మొత్తము ఈ బాలె మొత్తంలో ఇట్లా సర్దుకోవాలండి. తర్వాత దీంట్లో మనము ఎగ్స్ని వేసుకోవాలి. నేనైతే ఇక్కడ త్రీ ఎగ్స్ వాడుతున్నానండి. మీరు కావాలంటే ఇంకా ఎక్కువైనా వేసుకోవచ్చు. ఇలా ఎగ్స్ వేసుకున్న తర్వాత వీటిని ఒక్కసారి ఇలా కదపండి. ఇలా కదిపిన తర్వాత మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లోనే ఒక రెండు నుంచి మూడు నిమిషాల వరకు అలానే వదిలేసేయండి, అస్సలు కదపొద్దు. ఇలా మూత పెట్టేసి ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు మనం ఫ్రై చేసుకున్నామంటే చూడండి, ఈ విధంగా అయితే రెడీ అవుతుంది. తర్వాత మూత తీసేసి ఇప్పుడు ఈ వీటిని మొత్తం కదపకుండా చూడండి, ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా అయితే తిప్పేసుకోండి. మొత్తం పొరట్టులాగా అంతా కలిపేయకుండా చూడండి, ఈ విధంగా వేసుకోవాలి. వేసుకొని ఒక రెండు నిమిషాలు అలానే ఉంచేసేయండి. మరీ మెత్తని పీసెస్ లాగా చిన్న చిన్న ముక్కల్లాగా కలిపేయొద్దు. ఇలా ఆమ్లెట్లా వేసుకొని పెద్ద పెద్ద పీసెసే ఉండాలండి. వీటిపైనుంచి మనం కొత్తిమీర చల్లుకోవాలి. ఇప్పుడు ఇలా టూ మినిట్స్ పెట్టడం వల్ల పైన కింద మొత్తం కుక్ అవుతుందండి. చూడండి, ఈ విధంగా ఆయిల్ సపరేట్ అయ్యేటప్పుడు పైనుంచి కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలండి. ఇలా కొత్తిమీర వేసుకున్నామంటే చూడండి, ఈ విధంగా అయితే రెడీ అవుతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇది వేడి వేడి అన్నంలో ఈ కర్రీ మొత్తంతోనే తినేస్తారండి. ఇది పప్పు సాంబార్లోకి సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుందండి. Thank you for watching.